అన్ని దశల బ్రహ్మమావరించుట వల్ల ప్రకృతికెల్ల మ్రొక్క పాడియగును. ప్రకృతి రూపముగను బ్రహ్మమ్ము గనుపట్టు కాళికాంబ హంస కాళికాంబ. మనం నిలబడడానికి ఆధారం నేల. ఆ నేలను భూమి అంటున్నాం. ఈ భూమి గొప్పది. దానికంటే గొప్పది నీరు. నీటి కంటే గొప్పది అగ్ని. భూమి, నీరు, అగ్ని కంటే గొప్పది గాలి. ఆ గాలి కంటే గొప్పది ఆకాశం. ఈ ఆకాశంలోనే గాలి, అగ్ని, నీరు, నేల ఈ నాలుగు ఉన్నాయి. ఆకాశం ఈ అన్నింటినీ తనలో ఉంచుకుంటున్నది. అందుకే ఆకాశం గొప్పది అంటున్నాం. ఆకాశం తరువాత దీనికంటే మరేది ఉందో ఈ కంటికి గోచరం కాదు, కనిపించదు. కాబట్టి ఇంతకంటే గొప్పవి లేవు అందామా? కరోనా మన కంటికి కనిపించదు, లేదు అనలేం. దాని బారిన పడి ప్రాణాలకు తెచ్చుకుంటున్నాం. ఆధునిక సాంకేతిక భూతద్దాలతో కరోనాను మనకు పెద్దది చేసి చూపిస్తున్నారు. అది ఎంత అందమైన రాక్షసి, తీయని కాలకూటం. మనకు చెరుపు చేసేది మన కంటికి కనిపించకుండా మన చుట్టూనే ఉంది. అలాగే మనకు మంచి చేసేవి కూడా మన చుట్టూ ఉన్నాయి. మన కంటికి కనిపించలేదని ఆకాశం తరువాత మరేమీ లేదు అనలేం కదా. మంచి చెడు, శాశ్వతం అశాశ్వతం, సత్తు అసత్తు, ఇలాంటి ద్వంద్వాలకు అంటే జంటలకు అతీతమైన మరో శక్తి ఏదో ఒకటి ఉంది. అది ఈ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంది. భూమి, గ్రహాలు, సూర్యుడు, నక్షత్రాలు, పాలపుంత, ఇంకా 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 అనంతమైన విశ్వం మన ముందున్నది. ఇదంతా ఒకనాడు పుట్టింది, నిరంతరం కదులుతూనే ఉంది. ఇదంతా ఒక మహాశక్తితో ఆవరించబడి ఉంది. ఆ శక్తి ఈ కదిలే ప్రపంచం అంతటా ఆవరించి ఉంది. ఆ శక్తి ఆవరణలోనే ఈ అనంతమైన విశ్వం కదులుతూ ఉంది. ఆ శక్తి ఈ అనంత విశ్వంలోని ప్రతి అణువులోనూ నిండి ఉంది అన్న సంగతిని కూడా మనం గ్రహించాలి. ఎందుకంటే ఆ శక్తి లేని చోటు ఉంది అంటే అక్కడ వెలితి ఉంది అని, వెలితి ఉన్న ప్రాంతం ఆ శక్తిది కాదు అని కదా. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ అన్నారు మహర్షులు. ఆ శక్తిని పలు మాటల్లో పిలుస్తున్నారు. ఈశా అన్నట్లుగానే బ్రహ్మం అన్నారు. బ్రహ్మం అంటే ఇంతకంటే పెద్ద మరొకరు ఉండరు అని. ఎన్ని ఏ ఇతర వస్తువులతో పోల్చినా అంతకంటే బ్రహ్మం గొప్ప. ఈ బ్రహ్మమే అంతటా ఆవరించి ఉన్నది. బ్రహ్మం లోపల ఈ అన్నీ ఉన్నాయి. ఈ అన్నింటా ఎక్కడా వెలితి లేకుండా బ్రహ్మం ఉంది.
మనల్ని పుట్టించి పెంచి ఆడుకోవడానికి ఇంత ప్రపంచాన్ని అందించిన ఆ బ్రహ్మమునకు మనం విధేయులమై ఉండాలి. ఆయన ఎక్కడున్నాడని విధేయత చూపాలి, ఎక్కడ లేడు అని మానుకోవాలి. ఈ కంటికి కనిపించే ప్రతి చోట ఆయన ఉన్నట్లే కదా. ఆయన లేని చోటు లేదు కదా. ఈ ప్రకృతి అంతా ఆయన స్వరూపమే. ప్రకృతి రూపంలో బ్రహ్మం మనకు సాక్షాత్కరిస్తాడు, సాక్షాత్కరిస్తూ ఉన్నాడు. ఆ ప్రకృతికి విధేయతగా ఉండాలి. ఆ ప్రకృతినే నమస్కరిద్దాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రకృతి నుంచి మనం అన్నం, నీరు, గాలి ఇలా ఎన్నో అందుకుంటున్నాం. ఇవి లేకుండా మనం జీవించలేం. అన్నింటినీ బ్రహ్మస్వరూపంగా భావిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాళికాంబ సప్తశతి 60వ పద్యంలో ఈ మాట చెప్పారు. అన్ని దశల బ్రహ్మం ఆవరించుట వల్ల ప్రకృతికెల్ల మ్రొక్క పాడియగును, ప్రకృతి రూపముగను బ్రహ్మమ్ముగను పట్టు కాళికాంబ హంస కాళికాంబ.